హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 82. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. అర్జున్ గతం ముగిసింది హనీ, ఇక వాడి భవిష్యత్తు నువ్వే అన్నారు విమల గారు. హనీ ఆవిడ చేయి పట్టుకొని కళ్ళు ఆర్పి, బావకి దూరమైన అన్ని సంతోషాలను నేను ఖచ్చితంగా బావకి అందిస్తానత్తయ్య. బావ మొదటి ప్రేమ నేను కాకపోవచ్చు, కానీ బావ చివరి ప్రేమ మాత్రం ఖచ్చితంగా నేనే అవుతాను అంది హనీ. ఈ జ్యూస్ తాగవే అని గ్లాస్ హనీ చేతిలో పెట్టారు. శాంతి గారు కూడా అక్కడే వాళ్ళ మాటలన్నీ వింటూ ఉన్నారు. ఇప్పుడు కూడా అమ్మతో మాట్లాడాలి అనిపించట్లేదా హనీ అన్నారు ఆవిడ. హనీ సైలెంట్గా ఉండడంతో, ఇంత జరిగాక కూడా నిన్ను మీ బావని మేమెందుకు దూరం చేస్తామే, 2 రోజుల్లో మీ పెళ్లి కూడా పెట్టుకున్నాం అన్నారు శాంతి గారు. అవునా అని సంతోషంగా అడిగింది హనీ. అవును హనీ. హనీ లేచి వాళ్ళ అమ్మని హత్తుకొని thank you అమ్మా అంది. పిచ్చి పిల్ల అని శాంతి గారు కూడా హనీని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు కూతురి మీద బెంగతో. నేను ఈ విషయం బావకి చెప్పి వస్తాను అని కిందికి పరుగు తీసింది హనీ. హనీ అలా పరిగెత్తకూడదే, మెల్లిగా వెళ్ళు అని అరుస్తూ ఉన్నారు విమలా గారు వెనక నుండి. ఇక ఇక్కడ సంజన ఇంట్లో ఉన్న అర్జున్ సంజన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ కళ్ళు మూసుకొని ఉన్నాడు. అప్పుడే అతడి భుజం మీద పడిన చేయి స్పర్శకి అతడి బాధని లోపలే అదిమేసి మెల్లిగా వెనక్కి తిరిగి, నేను బానే ఉన్నానే అన్నాడు. హనీ అర్జున్ని గట్టిగా హత్తుకుని తను కూడా సంజనని గుర్తుకు చేసుకొని కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. హనీ నేను బానే ఉన్నానని చెప్పాను కదా అని తనని తీసుకొని బయటికి నడుస్తాడు అర్జున్. ఇక ఇద్దరు సింధు వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అందరూ హాల్లోనే ఉన్నారు. హనీ వెళ్ళి సింధు పక్కన కూర్చొని పాపని తీసుకుంది. ఏంటి మేడం గారు చాలా ఫాస్ట్గా ఉన్నారు అంది సింధు. వదిన ప్లీజ్ అందరూ ఉన్నారు అని కళ్ళతోనే చూపిస్తుంది హనీ. లైట్లే అని anyway congratulations and thank you, నన్ను అత్తని చేస్తున్నావు కదా అంది సింధు. వదిన అని మెల్లిగా సింధు వైపుకు చూసింది హనీ. ఓయ్ ఎందుకలా చూస్తున్నావు, పెళ్ళి అవ్వకుండానే మా అన్నయ్యని భలే గ్రిప్లో పెట్టుకున్నావు కదా అంది. ఇక అక్కడే ఉంటే ఇంకా ఎన్ని అంటుందో అని హనీ పాపని తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది. అప్పుడే బాలాజీ గారు అర్జున్ని పిలిచారు. హా నాన్న. ఇంకో 2 రోజుల్లో ముహూర్తం బాగుందని చెప్పారు పంతులు గారు. నీకు ఓకే కదా?
ఓకే నాన్న. సరే మేము ఆ ఏర్పాట్లన్నీ చూస్తాము అని బాలాజీ, వినోద్ గారు బయటకి వెళ్ళారు. ఇక ఆడవాళ్ళు అది చేయాలి, ఇది చేయాలి అని హడావిడి పడుతూ ఉంటే అవేవీ వద్దు అని అర్జున్ కరాఖండిగా చెప్పేసి అతడి రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక అర్జున్ అన్నట్టుగానే చాలా సింపుల్గా ఏర్పాట్లు చేశారు వీళ్ళ పెళ్ళికి. ఇక పెళ్లి రోజు కూడా అర్జున్, హనీ రెడీ అయ్యి ఒక కార్లో రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరితే మిగతా వాళ్ళు వెనకే వస్తూ ఉన్నారు. ఇక రిజిస్టర్ ఆఫీస్లో అర్జున్, హనీ సంతకాలు పెట్టాక అక్కడి నుండి ఇద్దరిని గుడికి తీసుకువెళ్లారు. అర్జున్ ఇప్పుడు ఇవన్నీ అవసరమా అమ్మా అని అన్నా కూడా వదలకుండా ఇద్దరిని గుడి లోపలికి తీసుకువెళ్ళి ముందుగానే అక్కడ పంతులు గారికి చెప్పి ఉండడంతో ఆయన అన్నీ సిద్ధం చేసి పెట్టారు. ఇద్దరిని పీటల మీద కూర్చోబెట్టాక పంతులు గారు మంత్రాలు చదివాక అర్జున్ హనీ మెడలో మూడు ముళ్ళు వేసి ఆమెని అతడి భార్యని చేసుకున్నాడు. ఆ తర్వాత మెట్టెలు కూడా తొడిగి దండలు మార్చుకున్నాక అందరి ఆశీర్వాదం తీసుకున్నారు. వినోద్ గారు మాత్రం అర్జున్ని హత్తుకొని, నీకోసం నా కూతురు చావు అంచుల వరకు వెళ్ళి వచ్చింది. మమ్మల్ని కన్న తల్లిదండ్రులని కూడా వద్దు అని అనుకుంది. ఇప్పుడు హనీని నీ చేతుల్లో పెడుతున్నా. నా కూతురికి ఏ కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అంటూ ఎమోషనల్ అయ్యారు ఆయన. హనీ కూడా వాళ్ళ నాన్నని అలా చూసి ఆయనని పట్టుకొని ఏడ్చేసింది. నీ బావని నువ్వు దక్కించుకున్నావు. ఇక నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి అని ఊరుకోబెట్టారు శాంతి వినోద్ గారు హనీని. వినయ్, సింధు ఇద్దరు అర్జున్ని, హనీని హగ్ చేసుకొని కంగ్రాచులేషన్స్ చెప్పారు. ఇక అక్కడ తతంగం అంతా ముగిశాక అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు అందరూ కలిసి. సింధు హారతి ఇచ్చి ఇద్దరిని లోపలికి ఆహ్వానం పలికింది. అప్పటికే హనీ కాస్త అలసిపోయి ఉండడంతో మీరిక రెస్ట్ తీసుకోండి అనేసి అర్జున్ని, హనీని వాళ్ళ రూమ్కి పంపించేశారు. అర్జున్ అతడి వెంటనే హనీని రూమ్కి తీసుకువెళ్ళాడు. హనీకి ఆ రోజు జరిగింది అంతా ఒక్కసారిగా కళ్ళ ముందు మెదిలింది. అర్జున్ లోపలికి వచ్చి హనీ రాకపోవడంతో వెనక్కి తిరిగి చూశాడు. హనీ అక్కడే ఆగడంతో ఆమె లోపల ఏం ఫీల్ అవుతుందో అర్థం చేసుకున్నాడు అర్జున్. ఇక అర్జున్నే వెళ్ళి హనీని లోపలికి తీసుకువచ్చి డోర్ క్లోజ్ చేసి, ఓయ్ పెళ్ళి పెళ్ళి అని అన్నావు కదే, ఇప్పుడు నీ రూమ్కి రావడానికి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏమో బావా, అసలు నీ భార్యని అయ్యే అదృష్టం ఇక నాకు జీవితంలో లేదు అనుకున్నాను. నిన్ను నా మనసులోనే ఆరాధిస్తూ బతికేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ భార్యనే కాదు, నీ బిడ్డకి తల్లిని కూడా అవ్వబోతున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంది హనీ. ఏడవకే ప్రతిసారి అని హనీ కన్నీళ్లు తుడిచి డ్రెస్ చేంజ్ చేసుకుంటావా అని అడిగాడు అర్జున్.
ఆహా, కాసేపు పడుకుంటాను బావా, నిద్రొస్తుంది అంది. టాబ్లెట్స్ వేసుకున్నావా? అయ్యో, ఈ హడావిడిలో మర్చిపోయాను బావా. ఎక్కడున్నాయే? కింద నా హ్యాండ్ బ్యాగ్లో ఉన్నాయి బావా అని చెప్పింది హనీ. సరే నువ్వు కూర్చో, నేనెళ్ళి తీసుకొస్తా అని కిందికి వెళ్ళాడు అర్జున్. హాల్లో వినయ్ ఒక్కడే ఉండడంతో బావా మీ చెల్లి హ్యాండ్ బ్యాగ్ ఎక్కడ్రా అని అడిగాడు అర్జున్. అక్కడే టేబుల్పై ఉన్న బ్యాగ్ని చూస్తూ ఇదే అనుకుంటారా అన్నాడు వినయ్. ఇటు ఇవ్వరా అది. ఎందుకురా? మెడిసిన్ ఆ బ్యాగ్లోనే ఉన్నాయంట. ఓకేరా అని ఆ బ్యాగ్ అర్జున్కి ఇస్తాడు వినయ్. ఇక అర్జున్ పైకి వెళ్ళి హనీకి టాబ్లెట్స్ ఇంకా వాటర్ ఇచ్చి హనీ అవి వేసుకున్నాక పడుకోవే అన్నాడు. నువ్వు కూడా రా బావా, నాకు కాస్త వర్క్ ఉందే. ప్లీజ్ కాసేపు అంది హనీ. సరే అని అర్జున్ బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చోవడంతో హనీ అర్జున్ ఒడిలో తల పెట్టుకొని హాయిగా ఏ కలత లేకుండా నిద్రపోయింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.